బాలేపల్లి మండలం చిలమనూరు బిట్ రిజర్వ్ ఫారెస్ట్ భూములను బుధవారం అటవీ అధికారులు పరిశీలించారు. పిగిలం comfort number 146 Chilamanuru reserve forest భూమిని పిగిలం గ్రామానికి చెందిన కొందరు అటవీ భూములను ఆక్రమించుకోగా వారికి నోటీసులు జారీ చేసి స్వాధీనం చేసుకున్నట్లు అటవీ అధికారులు తెలిపారు. రిజర్వ్ అటవీ భూమిని ఆక్రమించి నిమ్మ సాగు చేస్తున్నారని తెలిపారు. రెండుసార్లు నోటీసులు ఇచ్చినా స్పందించకపోవడంతో స్వాధీనం చేసుకునే క్రమంలో ఏఎంసీ డైరెక్టర్ వెలుగులేటి వెంకటేశ్వర్లు తమ విధులకు ఆటంకం కలిగించిన అటవీ అధికారులు తొలగింపు కార్యక్రమం చేపట్టారు. మండలంలో అటవీ భూములను ఎవరైనా ఆక్రమించినా కేసులు నమోదు చేసి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా అటవీ అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బేస్ క్యాంపు సిబ్బంది, స్ట్రైకింగ్ ఫోర్స్ పాల్గొన్నారు.
ఎక్కడైనా వేసింది
మీరు ఎందుకండి మా డ్యూటీలు చేయనీయకుండా మీరు ఎందుకు మా మీద దౌర్జన్యం చేస్తున్నారు?
కాదు మేడం, మీతో అన్ని చూసుకురండి మేడం, అన్ని చూసుకురండి.
అంత కాదండి, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
అలా కాదు, మీకేమైనా సంబంధం ఉందా?
అవునా కాదు సార్, పొలం మాది,
మీదా పొలం?
ఇదే మీ పొలమా?
మాది, మాది, మాది.
పైపు లైన్ ఎవరిదే? మీదే.
లేదా ఇంకెక్కడా లేవా మేడం?
వాళ్ళందరూ కనపడ్డారా లేదండి?
ఇంకెక్కడా లేవా?
ఏమండి ఉన్నాయా లేదా?
ఇంకెక్కడా లేవు మేడం, చెప్పండి మేడం.
కాదు, మీ దాంట్లో మీరు ఎందుకు వేశారండి?
ఇంకెక్కడా ఉన్నాయా లేవా?
మీ దాంట్లో ఎందుకు వేశారు అంటే మీరు కూడా వేసుకుంటారా?
ఇంకెక్కడా లేవా మేడం? చెప్పండి, ఇంకెక్కడా లేవా? లేవా? లేవా?
మీరు కూడా వేసుకుంటారా?
అది అవును, అందరూ చూసాం, మేము కూడా వేస్తున్నాం మేడం.
ఎందుకు వేసుకుంటారండి?
అవును మేడం, ఇంకేం చేయమంటారు?
ఎందుకు వేసుకుంటారు?
ఏం చేయమంటారు?
ఓల్డ్ ఎన్క్రోచ్మెంట్ చూపించండి.
మీకు ఇంకెక్కడా లేవా? చూపిమంటారు ఇప్పుడు? చూపిస్తాం, పోవాలండి. నన్ను ఆపేసారండి, ఆపేసారండి మేడం,
నేను ఆపనండి, నా వరకు
బండి
ఆపండి.
నేను ఎందుకు ఆపుతాను? నేను
నువ్వు
అంటే ఆపుతారయ్యా బండి.
ఆపను.
కూడా
నవీన బండికాడికి పక్కరా,
ఏమే
పక్కరా.
ఏం చెప్పు.
బండికాడికి ఏంది, నువ్వు పోయే కాడికి పో. అయ్యిందో ఆయన
దౌర్జన్యం చేస్తారు.
ఉండండి,
పక్కరా నువ్వు పక్కరా.
ఫోన్ పెరుక్కోవాకండి, ఫోన్ పెరుక్కోవాకండి, ఫోన్ పెరుక్కోవాకండి, ఫోన్ పెరుక్కోవాకండి.
ఫోన్ ఆఫీసు
వస్తా, వస్తా, వదులు, నన్ను వదులు, నన్ను వదులు, నన్ను వదలండి, నన్ను వదలండి, నన్ను వదలండి, నన్ను వదలండి.
ఏమైనా పెద్ద తోపా వదులంట. మీ దగ్గరకు వచ్చావా, నువ్వు మా దగ్గరకు వచ్చావా?
వచ్చా, నా ఫోన్ నాకు ఇవ్వండి, నా ఫోన్ నాకు, నేను
బా ఇస్తారు, బా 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 బా
ఫోన్ ఇవ్వండి
ఇస్తారు బా.
సార్,
ఆ రుబాబు ఆడు ఉండాలా, ఏడకొచ్చి కాదు రుబాబు ఆడు చేరి మాట్లాడాలా.
నా ఫోన్ ఇవ్వండి, నా ఫోన్ ఇవ్వండి, వస్తానా?
బా.
కొందరు ఆక్రమణదారులు పిగిలం గ్రామానికి చెందినటువంటి వ్యక్తులు ఈ యొక్క రిజర్వ్ ఫారెస్ట్ ని ఆక్రమించి ఇందులో పైప్ లైన్లు వేసి సోలార్ ఫెన్సింగ్ వేయడం జరిగింది. మాకు మా పై అధికారులైనటువంటి శ్రీ సబ్ డిఎఫ్ఓ గారు మరియు వెంకటగిరి రేంజ్ అధికారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడికి స్టాఫ్ అందరం కూడా వచ్చి, వెంకటగిరి రేంజ్ స్టాఫ్ అంతా కూడా వచ్చి ఈ పైప్ లైన్లన్నీ కూడా తొలగించడం జరిగింది. మరియు చెట్లన్నీ కూడా ఈ మధ్యకాలంలో వేసినటువంటి ఆ నిమ్మ చెట్లను తొలగించి సోలార్ ఫెన్సింగ్ కూడా తొలగించడం జరిగింది. మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేయాలనుకున్నటువంటిది ఏమిటంటే, రిజర్వ్ ఫారెస్ట్లోకి ఎవరైనా కానీ ప్రవేశించి అడవిని ఆక్రమించి వ్యవసాయం చేయడానికి ప్రయత్నించినటువంటి వ్యక్తులపై చట్ట ప్రకారం కేసులు పెట్టి కోర్టు ముందుకు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఆపరేషన్లో డైరెక్ట్గా శ్రీ సబ్ డిఎఫ్ఓ వెంకటగిరి వారు కూడా వచ్చి మాకు అనేక ఆదేశాలను కూడా ఇవ్వడం జరిగింది.